పాత టీవీ అయితే ఖరాబ్ అయిపోయింది, దమాక్ ఖరాబ్ అవుతుంది పాత టీవీ తోటి. ఇక కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త టీవీ అయితే వచ్చేసింది. కొత్త టీవీకి అయితే ఇప్పుడు మనోడు ఓపెనింగ్ చేస్తాడు. ఏయ్ ఓపెనింగ్ చేయరా. ఇప్పుడు కట్ చేస్తున్న మన కొత్త టీవీ అయితే వచ్చేసింది. కొత్త టీవీని అయితే ఇప్పుడు ఓపెనింగ్ చేస్తున్నాడు, చూడొచ్చు. మనది కొత్త టీవీ ఈ ఓపెనింగ్ గుంజురా.
దగ్గర
ఇప్పుడైతే మనకు చూస్తున్నాం కదా, చాలా క్లోజ్ దగ్గర నుంచి అయితే మామిడి గారు ఓపెన్ చేస్తుంది.
పుట్టినప్పుడు వచ్చినాయి నాకు చిట్టమ్మ కట్ చేస్తుంది చూడండి.
మంగళవారం ఉన్నట్టు.
ముక్కు కట్ చేసిన పొట్టలు కట్ చేసిన
ఓ ఇది చాలా ఈజీగా కట్ చేసేదాన్ని చాలా హార్డ్గా కట్ చేస్తున్నారు. ఆగండి, మీకు చేతులు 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 ఫస్ట్ అంతే. ఇక్కడ ఇది కట్, ఇక్కడ ఇది కట్ చేయి, ఇట్లా కట్ చేయ అంతే. చాలా ఈజీ కట్ చేసేదాన్ని ఎందుకంత హార్డ్గా కట్ చేస్తుంది.
కత్తెర ముక్కు కట్ చేసినా కట్టు కాదు సార్.
కత్తెర.
సో మనకి ఇప్పుడైతే ఓపెన్ అయితే అయిపోతుంది. టీవీని అయితే ఓపెన్ చేసేస్తున్నాము. కొత్త టీవీ, కొత్త సంవత్సరం.
కొత్త సంవత్సరం కొత్త టీవీ.
సీట్లు కూడా తేవాలి, మయ్య తీసుకొస్తాడు పోయి షాప్లో నుంచి.
ఇదివరకే తెచ్చి పెట్టేది, ఇప్పుడు ఓపెన్ చేసినా ఇంకేం లాభం?
అంతేనా?
మామ నాకు గులాబ్ జామున్ ఇప్పి
సో మనకి ఇప్పుడైతే కొత్త టీవీ కవర్ అయితే ఓపెన్ అవుతుంది
ఇస్తుంది పెద్ద
జాబ్ చేసి
ఆల్మోస్ట్.
ఏ
మనమైతే ఇప్పుడు చూస్తున్నాం కదా కొత్తగా కొత్త కొత్తగా టీవీ, కొత్త టీవీ. ఏ ఆగండి, కొత్త టీవీ వస్తుంది. ఇది ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ రిటర్న్ చేయొచ్చు.
పెద్దది టీవీ. అబ్బా పెద్ద టీవీ బాబా మనకంటే.
వావ్, టీవీ చెయ్యి, కొత్త టీవీ. నన్ను తీయద్దు, నన్ను తీయకు. చాలు, రెడీ. మాన్వికి ఇక్కడ ఇలా నుంచి. వావ్ మాన్వి, కొత్త టీవీ, కొత్త టీవీ, కొత్త ఇటు ఇటు ఇలా అక్క అక్క కొత్త టీవీ, కొత్త టీవీ నాకు ఫుల్
కొడతావు
కొత్త T V. Wow
మూల మూసిపోయింది.
Manvik, wow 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 wow. రాను నేను రాను, ఏ రాను ముంబైకి రాను, కొత్త టీవీ వచ్చింది పైకి రాను అని.
కొత్త రిమోట్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఫుల్ ఇంకా ఏదో మనమైతే ఇప్పుడు అంతా ఓపెనింగ్ చేయాలి. వారంటీ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే మనం టీవీని పెట్టేద్దాం. టీవీని పెట్టిన తర్వాత ఆన్ చేసిన తర్వాత టీవీని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా చీప్, ఎంత తక్కువ రేటో ఇది నేను లాస్ట్లో చెప్తాను నేను, చూడండి. సో అందరూ అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు టీవీ అయితే ఓపెన్ చేయడానికి. రిమోట్ పట్టుకొని అయితే రెడీగా ఉండు. మనకైతే టీవీ అయితే ఇప్పుడు సెటప్ అంతా సెట్ చేసేస్తున్నారు. టీవీ సెట్ చేసిన తర్వాత టీవీని అయితే ఓపెనింగ్ చేసేద్దాం. సో మన టీవీ అయితే రెడీగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు కొత్త టీవీ అయితే ఆన్ చేస్తున్నాము. ఇక్కడ దేవునికి అయితే పూజలు చేసేసి పూజ కొబ్బరికాయ అయితే అన్ని పెట్టేసారు కొబ్బరికాయ తోటి. సో కొత్త రోజు అయితే మనము కొత్త టీవీకి అయితే పూజ చేయడానికి అయితే రెడీ అయిపోయినాం. పూజ సామాగ్రి అయితే అందరికీ రెడీ అయిపోయింది. ఓం క్లీం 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 అనేది ఇంకా పూజ చేసేసి అయితే కొత్త టీవీని అయితే స్టార్ట్ చేద్దాం.
అయిపోతుంది. ఫస్ట్ పెట్టి కుంకుమ మళ్ళీ నేను పెట్టాలా?
ఫస్ట్
ఫస్ట్ పెట్టి నేను పెడతాను. నేను పెడతా. ఫైవ్ త్రీ పెట్టు. ఇది నేను ఎట్లా పెట్టిన అట్లనే పెట్టు.
గంధం, పసుపు, కుంకుమ
దూరం పెట్టుమా కొంచెము. లాస్ట్ ఎండుకి మళ్ళీ ఏడ ఎండు పెట్టిన చేతికి మళ్ళీ రావాలి. నువ్వు తిను చిట్టమ్మ, నేను పెడతా.
ఆమె పెట్టేసింది, అయిపోయింది. టీవీ మీద పడుతుంది.
పడని పడని.
వైట్ బట్ట తీసుకొని
అయ్యో చిట్టమ్మ, బొట్లు ఎట్లా పెడుతున్నావు చిట్టమ్మ? గలీజ్ కనిపిస్తుంది. పాడైపోయింది.
ఒక బట్ట ఎంత దీని పైన పడ్డది తుడిసేసాను. హారతి జై కొనుమా అని మంచిగా మొక్కుర్రి. హారతి అయితే ఇచ్చేస్తున్నాము. అల్లో నేరడలో మా కొత్త టీవీ వచ్చిందండి. కొత్త టీవీ కొత్త సంవత్సరం వచ్చింది. అందరికీ ఉగాది శుభాకాంక్షలతోటి, రంజాన్ శుభాకాంక్షలతోటి మేమైతే కట్టేసాము, డెకరేషన్ చేసుకుంటున్నాం. దా షాపర్
కొట్టు కొట్టు వస్తుంది.
కొట్టుర్రి.
మొక్కు ఫస్ట్, మంచి మొక్కు.
సరే
మంచిగా మొక్కు.
ఏం కాదు కూడా.
టీవీ రిమోట్ పట్టుకోరి అమ్మా, టీవీ రిమోట్ పట్టుకొని టీవీ స్టార్ట్ చేయరి.
ఆడ ప్లగ్ వేయాల, ప్లగ్ వేయాలి.
ప్లగ్ ఒకళ్ళు వేయరి, టీవీ ఒకళ్ళు స్టార్ట్ చేయరి. రాగు కొబ్బరికాయ కొట్టు. Ready one two three. Glass glass గ్లాస్లో పోయి నీళ్ళు అందరు తాగడానికి అవుతుంది. అయిపోయింది, మంచిగా వలిగింది కొబ్బరికాయ.
మస్తు.
టీవీ కూడా అట్లాగే మంచిగా ఉండాలి. కొత్త కొత్త టీవీని కై కై వాషింగ్ మిషన్ కాదు. చలో మొక్కేసినారు. ఇప్పుడైతే నెక్స్ట్ పైన అయితే పెట్టేసేయాలి.
ఇన్ని పెట్టి ఇన్ని పెట్టి
చలో కొత్త టీవీ కొంచెం దాని పసుపు కుంకుమ కొబ్బరికాయ కొద్దా.
వద్దు వద్దు చాలు.
చలో స్టార్ట్ చేసేయండి టీవీని అయితే.
దారపోతలు వాళ్ళే.
ప్లగ్ అయితే ఇరి ప్లగ్ వేసిన తర్వాత ఇప్పుడు అయితే లైట్ వచ్చేసింది మనకి. ఇంకా రిమోట్ తోటి అయితే ఇక్కడ రిమోట్ రిమోట్ కొత్త టీవీ వచ్చింది. సెటప్ బాక్స్ స్టార్ట్ చేయి. రెడ్ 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 రెడ్ది ఇక్కడ ఇక్కడ రెడ్ తెచ్చేసేయాలి ఫస్ట్. తర్వాత మనం ఇప్పుడైతే టీవీ స్టార్ట్. టీవీ కొత్తది, power Dubai first channel, the best channel. T V on చేయి. ఆన్ అయింది టీవీ అయితే. ఇప్పుడు హెచ్డిఎంఎల్ వస్తుంది. సో మనం అయితే ఇప్పుడు ఛానల్లోకి అయితే మార్చుకుందాం. హెచ్డిఎంఎల్ నుంచి ఎప్పుడైతే వస్తుంది మనకు. ఇప్పుడైతే ఛానల్స్ వచ్చేసాయి. కొత్త టీవీ వచ్చేసింది. కొత్త ఛానల్.
Now
What beautiful కొత్త ఛానల్ అయితే కొత్త ఛానల్ కొత్త ఛానల్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం దేవుని సాంగ్ అయితే వినేస్తున్నాం. Ready, one two three. First T V opening తోటే మనకైతే దేవుని సాంగ్ అయితే వచ్చేసింది. దేవుని సాంగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నెట్ పర్ ప్రాబ్లం ఉన్నట్టుంది కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అయితే వస్తుంది అనేసి అనుకుంటున్నాను. ఫోన్ ఆన్ అయితే మనకి వచ్చేసింది, ఎర్రర్ వస్తుంది, ఎట్లా వస్తుంది.
అన్నిటికీ రావు ఆ ఒక్క సాంగ్, ఈ ఒక్క సాంగ్ రావు.
సో మనకైతే అయ్యప్ప స్వామి పాటతో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మనం ఇంకైతే చూద్దాం. ఇంకా కూడా కొత్త టీవీ కొత్త డ్యాన్సులు ఫుల్ కామెడీతో అయితే ఫుల్ డ్యాన్సులు అయితే ఆడడం జరిగింది. ఇంకా సో మనమైతే కొత్త టీవీ ఫుల్ ఎంజాయ్ అయితే చేయడం జరిగింది. ఇంకా మనం అయితే టీవీ చూడడం జరిగింది. సో కొత్త సంవత్సరం కొత్త టీవీ, కొత్త సంవత్సరం కొత్త టీవీ వేయడంతో మా వాడితో ఫుల్ ఎంజాయ్ చేసుకుని డ్యాన్స్ అయితే ఆడడం జరిగింది. చూస్తారు కదా. సో మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని టీవీ ఛానల్లో ఇంకా మంచి మంచి అన్ని వీడియోస్ అయితే మేము పెడుతూ ఉంటాము, చూస్తూ ఉండండి మా యూట్యూబ్ ఛానల్లో. సో ఫ్రెండ్స్ ఫుల్ అందరం ఎంజాయ్ చేసాం. రాను రాను అనుకుంటున్నాం మా ఇంటికి వచ్చేసింది కొత్త సంవత్సరం కొత్త టీవీ. Bye friends, like.